అధ్యాయం 15 వచనం, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 15 వచనం చదువుదాం. చదువుతాను, మీరు ఆలకించండి. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మన అన్ని విషయాల్లో ఎదుగుదాము. దేవుడు ప్రభువు చెప్తున్నాడు ఇక్కడ దేవుని వాక్యము, ప్రేమ కలిగి దేవుని పరిశుద్ధాత్ముడు మనలో కలిగి ఉన్నప్పుడు ఆత్మదేవుడు పరిశుద్ధాత్ముడు మనలోని ప్రేమని పుట్టిస్తాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ప్రేమ కలిగి చేస్తున్నాడంటే ఆత్మదేవుడు అబద్ధాలని ఆడలేము. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు అబద్ధాన్ని ఆడకుండా మనల్ని వాడుకుంటాడు దేవుడు. ప్రేమ కలిగి ఉంటాం, అన్ని విషయాల్లో ఎదుగుతాం. అన్ని విషయాల్లో, ఒక విషయమే కాదు, అన్ని విషయాల్లో ఆ ప్రేమ మనల్ని నడిపిస్తుంది. అన్ని విషయాల్లో దేవుని ఆత్మ కలిగిన వారు, ప్రేమ లేనివాడు ఎన్ని వరాలున్నా ఎన్ని తలాంతులున్నా యేసయ్య ప్రేమ కలిగి ఉంటే అన్ని విషయాల్లో ఎదుగుతాం. ఈ లోక ప్రేమ కాదు, ఈ లోకంలో ఉండే ప్రేమ మోసకరమైనది. యేసయ్య ప్రేమ శాశ్వతమైనది. మన కోసం ప్రాణం పెట్టాడు యేసు ప్రభు. ఆ త్యాగం చూస్తున్నప్పుడు ఆ సిలువలో నీకోసము నీ పాపము, ఈ లోకములో ఉన్న ప్రతి మనిషిని పాపము, అమూల్యమైన రక్తాన్ని మన కోసం చిందించి మన కోసము ప్రాణమే పెట్టాడు యేసయ్య. అలాగా పరిశుద్ధాత్ముడు మనలోని ఆత్మదేవుడు మనలో నివాసం చేసినప్పుడు అన్ని విషయాల్లో ఎదుగుదాం. ప్రేమ, యేసయ్య ప్రేమ కలిగి, క్రీస్తు ప్రేమ కలిగి ఉన్నప్పుడు అందరినీ మనం ప్రేమిస్తాం. అందరితో సమాధానం, సమస్త మనుషులతో సమాధానం కలిగి ఉంటాం. మనకి విరోధి ఎవరు? ఎవరు లేరు. కాబట్టి ఆ యేసయ్య ప్రేమ నీలోని ఉండాలని యేసయ్య కోరుకుంటున్నాడు. నీలో ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి రావాలని యేసుక్రీస్తు కోరుకుంటున్నాడు. దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడే దేవుని ప్రేమ అన్ని విషయాల్లో ఎదుగుదాం. చిన్న ప్రార్థన చేసుకుని, స్తోత్రాలు తండ్రి, ఈ వాక్యాన్ని ప్రతి బిడ్డ హృదయంలో నాటుకొని నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ఈ యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో అందరినీ రక్షించి నీ వాక్యాన్ని నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి దీవించి ఆశీర్వదించి యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.